ఇక్కడ ఒక టూ వీలర్ కొంటే ఊరికినే ఈ పదిహేను వేలు ఇచ్చేస్తే అయిపోదు.
హ్మ్. అవును. అంతే. హ్మ్.
ఈ పదిహేను వేలతో పాటు ఇంకొక అమౌంట్ ఇవ్వాలి కదా అక్కడ.
అవును. హ్మ్.
డౌన్ పేమెంటు, రెగ్యులర్ పేమెంట్ ధైర్యం వ్యాపారస్తుడికి.
హ్మ్. హ్మ్.
వ్యాపారస్తుడికి ఎప్పుడైతే ఇవి నడుస్తున్నాయో ఈ వ్యాపారస్తుడు ఏం చేస్తాడు, హోల్సేలర్ దగ్గర నుంచి ఎక్కువ కొంటాడు, అంతే కదా.
అవును. హ్మ్.
హోల్సేలర్కి కూడా నమ్మకం, వీడు అమ్మకాలు బాగున్నాయిరా వీడు మనకిస్తాడని.
హ్మ్. హ్మ్.
దాంతో వీడు లాభపడ్డాడు, వాడు లాభపడ్డాడు.
హ్మ్.
వాడు మరి జరిగినప్పుడు ఏమవుతుంది, ఇండస్ట్రీ దగ్గర ఇండస్ట్రీ నడిచినప్పుడు ఏమవుతుంది, దానికి కావాల్సిన రా మెటీరియల్ కంపెనీలు,
పైగా అక్కడ టాక్స్ కడతాడు. హ్మ్. అవును. హ్మ్.
ఆ రా మెటీరియల్కి కావాల్సినటువంటి ఎక్స్పోర్టర్, ఇంపోర్టర్, ఎంత వ్యాపారం నడిచిందో చూడండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒక బట్టల కొట్టు మీరు మీరు కొనేసుకున్నారు, మీరు కొన్న తర్వాత మీకు అమ్మిన రిటైలరు ఎక్కడ కొంటాడు, హోల్సేలర్.
హ్మ్. హ్మ్.
హోల్సేలర్ ఎక్కడ కొంటాడు, డిస్ట్రిబ్యూటర్.
హ్మ్. హ్మ్.
డిస్ట్రిబ్యూటర్ ఎక్కడ కొంటాడు, ఇండస్ట్రీ.
అవును. అవును. హ్మ్.
ఇండస్ట్రీ ఎక్కడ కొంటది, రైతు దగ్గర నుంచి పత్తి తీసుకుని కొంటది. అంటే ఆ డబ్బులు ఎక్కడికి వచ్చినాయి, మళ్ళీ రైతు దగ్గరికి.
అవును.
ఇదంతా సమాజపు రొటేషన్.
అంతే.
అదే ప్రపంచం, అదే ఆర్థిక వ్యవస్థ. ఆర్థిక వ్యవస్థ అంటేనే రొటేషన్.
హ్మ్.
నా నన్ను అనుకో నన్ను అంటుకోబాక నామాల కాకండి, డబ్బులన్నీ తీసుకెళ్ళి బ్యాంకులో కూర్చోబెట్టి డబ్బులు లేవు అంటే, డబ్బులు రావాలి అంటే ఆయన నుంచి వస్తాయి.
అవును.
ఇక్కడ ఇద్దరి ఆలోచన ధోరణిలో ఉన్న తేడా ఏంటంటే, Jagan ఈ అంతర్జాతీయ ఆర్థిక సూత్రాన్ని ఫాలో అవుతాడు, చంద్రబాబు నాయుడు వీళ్ళకి సంబంధించినటువంటి ఆలోచనలు చెప్పేటటువంటి బృందం చుట్టూ ఉంటాడు.
హ్మ్.